Hi friends, welcome back to Manasa creations. ఇవాళ మనమైతే ఒక మంచి వీడియో చూసుకోబోతున్నామండి. ఇదేంటంటే డిన్నర్లో కానీ టిఫిన్లో కానీ మనం ఎప్పుడైనా ఉప్మాని అబ్బా ఉప్మానా ఏం తింటాం అనే వాళ్ళు కూడా ఈ ఉప్మా అంటే టమాటా బాత్ని కానీ చేసుకున్నారంటేనా అస్సలు చాలా టేస్టీగా యమ్మీగా మీరు ఎప్పుడు టిఫిన్ చేసుకున్నా ఈ టమాటా బాతే చేసుకుందాం అనే ఆలోచనలు అయితే ఉంటారు. ఇప్పుడైతే ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనమైతే చూసేద్దాం. ఫస్ట్గా మనం ఒక కడాయి తీసుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ కానీ గీ కానీ వేసుకోవాలి. నేనైతే ఆయిల్ వేసుకున్నాను. ఇందులో ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పు వేసేసుకొని బాగా ఫ్రై చేయాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి కొంచెంగా ఒక టీ స్పూన్ అంతా పల్లీలు కూడా యాడ్ చేసుకున్నామంటే టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడైనా పల్లీలు కానీ జీడిపప్పు కానీ ఉప్మాలో మంచి టేస్ట్ ఇస్తాయండి మనకి. ఖచ్చితంగా ఇవి కూడా మనం వేసుకుని కొంచెంగా దోరగా ఫ్రై చేయాలి రెండింటిని. ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకుంటున్నాను నేను. అంటే ఉప్మా రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, ఆ రవ్వనైతే ఒక కప్పు వేసుకున్నాను. వేసుకొని బాగా దోరగా ఫ్రై చేయాలి. చూడండి, ఈ రవ్వ వేసేసుకొని చక్కగా దోరగా ఫ్రై చేసేసుకొని ఇది కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో ఒక టీ స్పూన్ అంత ఆయిల్ వేసేసుకొని ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ పచ్చిపప్పు, జీలకర్ర వేసేసుకొని, ఆవాలు జీలకర్ర వేసేసుకొని ఇందులో మనం ఇప్పుడైతే ఒక పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ టమోటాని, ఒక మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసుకొని వేసేసుకోవాలి. చక్కగా మొత్తాన్ని బాగా మగ్గనిచ్చాలి. ఈ వెజిటేబుల్స్ అన్నీ మనకి ఇందులో బాగా మగ్గాలి. ఎందుకంటే మనకి టమాటా బాత్ కల్లా టమాటాలే కాబట్టి ఇందులోకి ఫ్లేవర్ఫుల్ టేస్ట్ అంతా ఒక మీడియం సైజ్ టమోటాని, బాగా పండిన టమాటాని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనమైతే కొంచెంగా కరివేపాకు యాడ్ చేసుకున్నామంటే ఏ ఫ్లేవర్లోకైనా, ఏ కర్రీలోకైనా, టిఫిన్స్లోకైనా, ఎందులోకైనా కరివేపాకు యాడ్ చేసుకుంటే చాలా మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇప్పుడైతే అందరూ కొత్తిమీర అలాంటివి వాడుతున్నారు కదండి. లా అప్పుడు కాలంలో అయితే ఖచ్చితంగా కరివేపాకు లేనిది ఏ కర్రీ అయితే ఏ టిఫిన్స్ అయితే ఎండ్ అవ్వదండి. ఇప్పుడైతే అందరూ కొత్తిమీర వేసేస్తున్నారు. ఇందులో నేనైతే ఒక టీ స్పూన్ మేగడ వేస్తున్నానండి. ఇప్పుడు వేసేసుకొని మొత్తాన్ని చక్కగా కలిపేసుకోవాలి. ఎందుకంటే ఈ మేగడ వేయడం వల్ల మనకేంటంటే సాఫ్ట్నెస్ వస్తుంది, మంచి టేస్ట్ వస్తుందండి. కాబట్టి మంచిగా హెల్తీగా చేసుకోవాలనుకునే వాళ్ళు గీ అవి వాడకుండా ఈ మేగడనే స్వచ్ఛంగా ప్యూర్గా తీసేసుకుంటారండి. కాబట్టి నేను కూడా ఒక టీ స్పూన్ యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు పసుపు అయితే ఒక చిటికెడంత పసుపు వేసేసుకోవాలి. టమాటా బాత్ అంటే ఎల్లో కలర్లో ఉంటుంది కదండి, కాబట్టి ఖచ్చితంగా పసుపు యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఇప్పుడు మనం ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కాబట్టి త్రీ కప్స్ వాటర్ తీసేసుకొని బాగా రోలింగ్ బాయిల్ అయ్యే వరకు బాయిల్ చేయాలి. బాగా బాయిల్ అవ్వాలండి, ఎందుకంటే మనం సూజీ వేస్తాం కాబట్టి ఇందులో. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మీరు వేసేసుకొని చెక్ చేసుకోవచ్చు మీకు సాల్ట్ ఓకేనా కాదా. నేనైతే కరెక్ట్గా వేసేసాను, నాకైతే ఓకే. ఇంకా ఈ మొత్తాన్ని బాగా మరగనిచ్చాలండి.
ఈ వాటర్ మొత్తం బాగా మరిగాక మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వ ఉంది కదండి, ఆ రవ్వను కూడా ఇందులో కొంచెం కొంచెంగా యాడ్ చేసేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, కొంచెం కొంచెంగా రవ్వ యాడ్ చేసి వేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేసేసుకుంటే కొంచెంగా గడ్డ కట్టినట్టు అయ్యిద్ది కాబట్టి మనం కొంచెం కొంచెంగా వేసేసుకుంటా ఉన్నామంటే మనకి సాఫ్ట్గా ఉప్మా అయితే రెడీ అయిపోద్ది. ఏమి గడ్డలేం లేకుండా ఉంటాయి. ఇంకా చూసారంటే చూడండి, ఉప్మా అయితే ఉడకడం స్టార్ట్ అయిపోయింది అప్పుడే. ఈ వాటర్ మొత్తం ఉప్మాలో ఎనికిపోయేలాగా మనం మొత్తాన్ని బాగా ఉడకనిచ్చాలి. చూడండి, మనం త్రీ కప్స్ వాటర్ పోయలేదంటే మనకి సూజీ రవ్వ అయితే ఉడకదండి, ఉప్మా రవ్వ. కాబట్టి మనం ఖచ్చితంగా త్రీ ఏ కప్పు తీసుకున్నా త్రీ త్రీ కప్స్ వాటర్ అయితే తీసుకోవాలి. ఇంకా చూసారంటే మొత్తాన్ని బాగా ఒకసారి మిక్స్ చేసేసి, ఫ్రెండ్స్ ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే ఆల్ టు ఆల్ నోటిఫికేషన్ ద్వారా డైలీ మీకు వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. ఇంక ఇప్పుడు మనకి చూడండి, ఇలా తుక్కు తుక్కని ఉడకడం స్టార్ట్ అయిందండి. ఇప్పుడు మనం దీన్ని బాగా మంచిగా కలపాలి. మనం కలపకుండా అలా వదిలేసామంటే ఏమైందంటే ఇది అడుగంటిద్దండి. కాబట్టి మనం కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఇలా కంటిన్యూస్గా కలిపేశాక మనకి కన్సిస్టెన్సీ అనేది ఇలా వచ్చేస్తుందండి. మనకి ఉప్మా రెడీ అయిపోయినట్లే. ఇంక ఇప్పుడు మనం కొంచెంగా కొత్తిమీర యాడ్ చేసుకుంటే సరిపోద్ది. ఇంక ఇప్పుడైతే మనం సర్వ్ చేసుకోవడమేనండి. ఒక అంటే నేనైతే కప్పులో వేసి చూపించేస్తున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా, యమ్మీగా, టేస్టీగా ఉన్న ఈ ఉప్మాని మీరు కూడా ప్రిపేర్ చేసుకొని ఎట్లా వచ్చిందని నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you friends.